పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. వేవేల దూతలతో కొనియాడబడుచున్న దేవానికే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆకాశమందు ఆసీనుడైన దేవానికే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలోనైనా సజీవులుగా మమ్మల్ని నీ రెక్కల చోటున భద్రపరిచినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మీ అందరిలోని తరుణాన్ని మాకు ఇచ్చావునైనా, సజీవులుగా మమ్మల్ని ఉంచినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎంతో గనులైన వారినైనా, ఆస్తిపాస్తులు గల వారినైనా, ఎంతో అందచందాలు గల వారినైనా ఈ సమయాన్ని అయితే లేరనైనా, అయినను నీ కృపతో, నీ ప్రేమతో, నీ సహాయంతోనైనా మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. శక్తి గల దేవా, సర్వోన్నతుడా, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. జీవము గల దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరే జయము దయచేయండి అని ఉదయకాలమున నేను స్తుతించడానికి, నేను ప్రార్థించడానికి మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. ఈరోజు జరగబోతున్న ప్రతి ఒక్క కార్యంలోనూ మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మేము చేయుచున్న పని పట్లలో మీరే తోడై ఉండమని అడుగుతున్నాను తండ్రి. మీ దూతల్ని కావలిగా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. నీకు ఇష్టమైన వారిగా మేము ఉండడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మా మార్గం ఎటు తొట్టిల్లకుండా నాయన నీ చిత్త ప్రకారం మేము నడవడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎటువంటి సాతానుడు దుష్టుడు పెత్తనం చేయకుండా మీరే భద్రపరచమని అడుగుతున్నాను తండ్రి. మీరే కాపుదల ఉంచండి ఆయన, మీ శక్తిని దయచేయండి, మీ బలాన్ని దయచేయండి, మీ ఆత్మతో నడిపింపు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన ప్రయాణాలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే నైనా జాబులు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. మంచి జ్ఞానంతో నడవడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది అనారోగ్యాలుగా ఉన్నారు నాయన, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టి స్వస్థపరచండి మీరు నాయన, మీ సహాయం దయచేయండి, ఎత్తుపట్టి వాడుకోండి నాయన. మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్వస్థతను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీ శక్తి గల నామంలో వారు స్వస్థత పొందుకోవడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన ఈ రోజు కావాల్సిన సమృద్ధిని అయితే మీరే దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజుకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను మీరే తీర్చమని అడుగుతున్నాను తండ్రి. నాయన మరి ముఖ్యంగా నన్ను మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే నాయన మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. కొన్ని ఆత్మలైనా రక్షించబడడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ యొక్క దినమునైనా చేయుచున్న నీ సేవకులైనా ఎన్నుకున్న వారిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకుని సేవకులైన వారిని జ్ఞాపకం చేసుకుని ఆయన సువార్త పరిచర్య చేయుచుటకు వెళ్ళుచుండగా వారి పాదాలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. జ్ఞానం దయచేయండి, వాక్యం విత్తుచుండగా ఫలించడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇంకా నువ్వు బలపడలాగా మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎస్ఐ బిడ్డ అయితేనైనా ఎటువంటి అవసరాలతో ఉన్నారు నేను సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు అయినా తండ్రి, మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ ఉదయకాల ప్రార్థన ప్రారంభించడానికి మీరైతే కృపను అయితే మీరు చూపించారు తండ్రి. మీరే సహాయం దయచేయండి.
మరి కొన్ని దినాలు మేము ఇలాగ ప్రార్థించలాగా మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే ప్రార్థన వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అనారోగ్యంగా ఉంటే స్వస్థపరచండి. వారికి ఉన్న అవసరాలు తీర్చండి. అప్పుల నుండి వ్యాధుల నుండి మీరు విముక్తి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా కొంతమంది అయితే రక్షణ పొందేవారు ఉన్నారు, కుటుంబంలోనైనా కొంతమంది రక్షించబడి కొంతమంది రక్షించబడకుండా ఉన్నారు. అటువంటి కుటుంబాలను మీరే జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన రక్షణ అనుభవాన్ని మీరే దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీరే బలపరచండి ఆయన. అలాగేనైనా మీరే జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులైన వారిని జ్ఞాపకం చేసుకోండి. అంచె దినాల్లో ఉన్నాం ఆయన, మమ్మల్ని అందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి. నీ ఏర్పాటులో నడవడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన అలాగే నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా తండ్రి. రాజకీయ నాయకులు మీరే జ్ఞాపకం చేసుకుని ఎటువంటి పాలన చేయాలనైనా, ఎటువంటిగా రాష్ట్రాన్ని ఏలాలోనైనా ప్రతి ఒక్కటి జ్ఞానాన్ని మీరే దయచేయమని అడుగుతున్నా తండ్రి. ఎవరు ఎటువంటి శోధనలో ప్రవేశించకుండా మీరే కాపుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎందుకు పనికిరాని నా జీవితాన్ని కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నది. నా పట్ల మీ చిత్తం మీ ఏర్పాటులో నడవడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగేనైనా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగేనైనా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. మరి ముఖ్యంగా నాయన ఎటు తొట్టిల్లకుండా నీలో ఎదగడానికి, నిన్ను స్తుతించడానికి మా అందరికీ మీరే కృపను దయచేయమని నా చిన్న ప్రార్థన పరలోకం తెచ్చుకొని మీరే జవాబు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం మేము క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడి నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ మనకి సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం. ప్రవేశ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక, ఆమేన్. ఈ వందనాలండి. మనకి అవసరతలు ఉన్నా, ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యగా ఉన్నా ఖచ్చితంగా మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. తెల్లవారుజామున ప్రార్థన ఒక గొప్ప శక్తి కలిగినది. ఇటువంటి ప్రార్థనలు మీరు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. దేవుడి ఈ ఆధిక్యత మనందరికీ దయచేయాలని, ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొనాలని మరి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. వందనాలండి.